తిరుపతిలో ఒక అరాచకం చోటు చేసుకుంది. అరాచకం ఏంటి? వైసీపీకి చెందిన ఒక కీలక నేత అనుచరులు జేమ్స్ అనే ఒక దళిత విద్యార్థి మీద దాడి చేశారు. దాడి చేసిన తర్వాత ఏం చేశారు? ప్రచారం, తెలుగుదేశం పార్టీ నాయకులు, విద్యార్థి విభాగం నాయకులు దళితుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. అసలు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? శాంతి ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశాడు. సమాజంలో వాయిస్ పెద్దగా వినిపించలేని దళితుల మీద దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. మరి మాస్క్ అడిగితే మీరు సుధాకర్ని ఏం చేశారు? మాస్క్ అడిగింది ఆయన. ఇరవై ఏడు సంవత్సరాలు ప్రభుత్వ డాక్టర్గా పనిచేసి లక్ష ఇరవై వేల మందికి సేవలు అందించిన డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగాడని పిచ్చోడు ముద్రేసి పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేపించి పిచ్చి వాళ్ళకు వాడే మందులన్నీ వేసి పిచ్చివాడిని చేసి బయటకు వదిలారు. ఇంకా తర్వాత కొద్ది రోజులకి అవమానం భరించలేక చనిపోయాడు ఆ దళితుడు. మీ ఎమ్మెల్సీ అనంతబాబు ఏం చేశాడు? సుబ్రహ్మణ్యం అనే దళితుడిని, డ్రైవర్ని కొట్టి చంపి దాన్ని మళ్ళా కారులో వేసుకొని తీసుకొచ్చి ఇంట్లో అప్పచెప్పాడు. మరి ఆ ఎమ్మెల్సీ అనంతబాబు జైల్లో నుంచి విడుదలైన తర్వాత వైసీపీ నేతలంతా జెండాలు ఒప్పుకుంటూ ర్యాలీలు చేశారు. మరి అది దళిత గోవిందం ఏమిటి ఆ వ్యవహారం? దళితుల మీద దాడులు కాదా? కిరణ్ మాస్క్ లేదని రోడ్డు మీద, మాస్క్ లేకుండా పొరపాటున రోడ్డు మీదకి వస్తే మెడికల్ షాప్కి వెళ్ళటానికి అర్జెంటుగా మెడి మందులు తెచ్చుకోవడానికి వస్తే పోలీసు వాళ్ళంతా కలిపి రౌండ్ వేసుకుని కొట్టి చంపేశారు. బాపట్లలో ఒక బీసీ యువకుడు మా చెల్లిని ఎందుకు వేధిస్తూ ఉన్నారు అని వైసీపీ నాయకుల కుమారులను నిలదీస్తే గడ్డివాములో పెట్టి పెట్రోల్ పోసి నిప్పిపెట్టింది. ఏమైంది అది? అవన్నీ గుర్తులేదు. దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. సరే, దాడి చేసింది ఎవరు అని చూస్తే ఇంకా ఆసక్తికరమైన విషయాలు మనం ఇప్పుడు బయటపడదాం. బాబాయిని చంపేసి చంద్రబాబు నాయుడు మీద నారాసుర నరకాసుర నారాసుర రక్త చరిత్ర అని పెద్ద పెద్ద టైటిల్స్ పెట్టారు సాక్షి పేపర్లో. నాకు మీడియా లేదు, మీలాగా పత్రికలు లేవు, టీవీలు లేవు అని వైసీపీ అధినేత చెప్తాం, ఈ గోనె బ్యాచ్ అంతా చప్పట్లు కొట్టడం. అది ఎవడైనా సిగ్గు శరం ఉన్నాడు, నాకు పేపర్ లేదు, నాకు టీవీ లేదని చెప్తా ఉన్నాడంటే వాడికి ఆ సిగ్గు శరం ఏమైనా ఉందా అని జనం అడుగుతా ఉన్నారు ప్రజలు. అయితే తిరుపతిలో జేమ్స్ అనే విద్యార్థిపై దడిగి జరిగిన దాడి టీడీపీ మీదకు తోసేశారు jagan అండ్ బ్యాచ్. జేమ్స్ను కొట్టిన వాళ్ళలో జగ్గ, లలిత్, రూపేష్ రెడ్డి, వంశీ ఆలియాస్ చోటా బ్లేడ్ అనే ఈ నలుగురు బ్యాచ్ వీళ్ళంతా జేమ్స్ను చితగ్గొట్టారు. వీళ్ళు ఎవరు అంటే పెద్దిరెడ్డి అనుచరులు. పెద్దిరెడ్డితో దిగిన ఫోటోలు బయటకు వచ్చాయి. జేమ్స్ మీద దాడి జరగగానే తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేశారు. జేమ్స్ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఇచ్చినా కూడా తీసుకోవడం లేదు. తెలుగుదేశం పార్టీ వారు ఫోన్ చేసి పోలీసులను బెదిరించడంతో కనీసం కేసు కూడా నమోదు చేయడం లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశాడు. అంటే అంటే దాడి మీరే చేస్తారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద నెడతారు, రాష్ట్రంలో శాంతి భద్రత ఉన్నాయా అని ప్రశ్నిస్తారు. శాంతి అయితే ఉంది, మరి భద్రత ఉందా లేదా చూడాలి. ఇక ఈ ఈ నలుగురు రూపేష్ రెడ్డి, వంశీ ఆలియాస్ చోటా బ్లేడ్, భూమన అభినయ్ రెడ్డికి అత్యంత అనుచరులు. ఎవరు ఈ భూమన అభినయ్ రెడ్డి? వైసీపీ కీలక నేత భూమన కరుణాకర్ రెడ్డి, ఆంధ్ర తొగాడియా, దళిత గోవందం, తిరుమల మొత్తాన్ని దోచుకుతున్న ఒక మహానేత కుమారుడు. సాక్షాత్తు ఒక ప్రస్తుత ఎమ్మెల్యే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన పులివర్తి నాని మీదే హత్యాయత్నానికి పాల్పడ్డ మహానేతకి అనుచరుడికి అనుచరులు వీళ్ళంతా. ఇక ఐదేళ్ల పాటు దళితులపై దమనకాండ చేసి ప్రతిపక్షంలో కూడా అదే చేస్తా ఉన్నారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు దాడు దళితుల మీద పెద్ద ఎత్తున చేశారు. అవి ప్రతిపక్షం మీద నెట్టడానికి సాధ్యం కాదు కాబట్టి అధికారంలో ఉంది వాళ్ళేగా. పోలీసులు విఫలమయ్యారు, శాంతి భద్రతలు ఉన్నాయా ఈ రాష్ట్రంలో అని ప్రశ్నించడానికి అవకాశం లేదు ఆ రోజు అధికారంలో ఉన్నారు కాబట్టి. ఇప్పుడు అధికారం కోల్పోయారు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు, దళితుల మీద దాడి చేసి ఈ దాడిని టీడీపీ వాళ్ళు చేశారు అంటే వాళ్ళల్లో వాళ్ళు తాగి కొట్టుకొని టీడీపీ వాళ్ళ మీద నెట్టేస్తా ఉన్నారు. దీని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. త్వరలోనే జేమ్స్ మీద దాడి చేసిన వ్యక్తుల్ని సాక్ష్యాధారాలతో సహా జిల్లా ఎస్పీ గారు మీడియా ముందు ప్రవేశపెట్టబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం తెలుసుకుందాం.